Hi అండి, welcome back to our channel. ఈ రోజు నేను చూపించే కలెక్షన్ వచ్చేసి ఒక డోలా కలెక్షన్స్లో ఒక డిఫరెంట్ డిఫరెంట్ వీవింగ్లో అయితే కలెక్షన్స్ చూపిస్తున్నాను ఈ రోజు వీడియోలో. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. లైవ్ ఛానల్ని ఫాలో అవ్వండి. ప్లస్ మన యూట్యూబ్ ఛానల్లో యూట్యూబ్లో లైవ్ ఛానల్స్ కూడా వస్తాయి. ప్లస్ లెంది వీడియోస్ ఉంటాయి, షార్ట్స్ కూడా ఉంటాయి. సో ఇవి ఫాలో అవుతుండండి. అండ్ కొత్తగా ఛానల్ని ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ నేను చూపించే saree వచ్చేసి డోలా కలెక్షన్స్లో ఒక న్యూ ప్యాటర్న్ అనమాట. saree ఓవరాల్గా మంచి గోల్డ్ వీవింగ్తో ఉంటుంది, గోల్డ్ బూటీస్తో. సో టాప్ అండ్ బాటంలో బార్డర్ వీవింగ్ వచ్చేసి మనకి గోల్డ్ వీవింగ్తో వస్తుంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు కూడా చాలా బాగుంది. జస్ట్ ఓన్లీ మనకి టచ్ అప్ లాగా లైన్స్, జరీ లైన్స్తో వస్తుంది ఇక్కడ పళ్ళుకి. అండ్ పళ్ళుకి వచ్చేసి బాటంలో టాజిల్స్ కూడా ఉంటాయి. ఏదైతే టాజిల్స్ మనకి ఇప్పుడు బ్లూ కలర్లో ఉన్నాయి కదా, సేమ్ అలానే మ్యాచింగ్ బ్లౌజ్ వస్తుంది విత్ కాంట్రాస్టింగ్గా. సో మీకు కావాలనుకుంటే మీరు సేమ్ వీవింగ్లో కూడా వేర్ చేయొచ్చు, ఆర్ అదర్వైజ్ ఇలా కాంట్రాస్టింగ్గా కూడా వేర్ చేయొచ్చు. చాలా బాగున్నాయి అండ్ సాఫ్ట్ వీవింగ్లో ఉన్నాయి ఈ sarees అయితే. చాలా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. అండ్ ప్రైస్ వచ్చేసి జస్ట్ 1000 రూపీస్ మాత్రమే అండి. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ. అండ్ దీనిలో కొన్ని కలర్స్ ఉన్నాయి, కలర్స్ కూడా మీకు చూపిస్తాను. వావ్, మంచి మరూన్ కలర్ కాంబినేషన్తో ఇక్కడ సేమ్ టాప్ అండ్ బాటంలో మనకి సేమ్ బార్డర్ వీవింగ్ ఉంటుందండి. సో ఓవరాల్గా saree మొత్తం మనకి ఫ్లవర్ బూటీతో ఉంటుంది. saree బార్డర్ కూడా ఎంత నీట్ ఫినిషింగ్తో వచ్చింది చూడండి. అండ్ ఓవరాల్గా saree అండ్ బ్యాక్ సైడ్ కూడా మీరు చూసినట్లయితే నీట్ ఫినిషింగ్తో వస్తుంది. మనం కుచ్చుకోవడం కానీ జరీ థ్రెడ్ వర్క్ అనమాట ఇది మొత్తము. సో చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇది ఓవరాల్గా పళ్ళు, saree మొత్తం ఓవరాల్గా ఇలా వస్తుంది. అండ్ దీంట్లో బ్లౌజ్ వచ్చేసి విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. సేమ్ మనకి ఏదైతే టాజిల్స్ వచ్చాయో పళ్ళుకి సేమ్ అలానే బ్లౌజ్ కూడా ఉంటుంది. ఓకేనా? చాలా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. జస్ట్ 1000 రూపీస్ మాత్రమే. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచి కలర్స్ కూడా ఉన్నాయి. సో నచ్చిన కలర్ని మీరు పిక్ చేయొచ్చు. విత్ కాంట్రాస్టింగ్గా బ్లౌజ్ కూడా వస్తుంది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి pink with green colour combination.
పింక్కి గ్రీన్ కలర్ కాంబినేషన్లో saree వచ్చేసి పింక్ కలర్లో వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి బ్లూ గ్రీన్ కలర్లో వచ్చింది. నెక్స్ట్ ఇందాక నేను ఓపెన్ చేసిన saree కి మరూన్కి గ్రీన్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ వచ్చింది కదా, ఇప్పుడు గ్రీన్ కలర్ saree కి మరూన్ కలర్ బ్లౌజ్ వస్తుంది ఇలా. అండ్ ఆర్డర్ ఎలా ప్లేస్ చేసుకోవాలని అడుగుతున్నారు. అండ్ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని ఫస్ట్లీ సేవ్ చేసుకోండి. ఆ నెంబర్ని సేవ్ చేసుకొని మీకు నచ్చిన saree ని స్క్రీన్ షాట్ తీసి WhatsApp చేయండి. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి green with pink colour combination. Dark bottle గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. బాగుంది కదండి, డార్క్ బాటిల్ గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్లో. అండ్ ఈ sarees చాలా చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. అండ్ లాస్ట్ కలర్ నేను ఏదైతే వేర్ చేశానో సేమ్ అదే కలర్ అన్నమాట. సో కలెక్షన్ అయితే చాలా చాలా ఉన్నాయి. ఈ ఫ్యాబ్రిక్లో ఇంకొక టైప్స్ ఆఫ్ డిజైన్స్ కూడా ఉన్నాయి, చాలా చాలా ఉన్నాయి. స్టాక్ కూడా చాలా అవైలబుల్గా ఉంది. సో అస్సలు మిస్ చేసుకోకండి. లైవ్ ఛానల్స్లో కూడా ఈ కలెక్షన్స్ చూపించాను. ఇది వచ్చేసి బ్లౌజ్. ఇవి ఓవరాల్గా కలర్స్ అండి. సో మీకు నచ్చిన కలర్ని నచ్చిన saree ని స్క్రీన్ షాట్ తీసి WhatsApp చేయండి. అండ్ WhatsApp చేయాల్సిన నెంబర్ వచ్చేసి 9700306435. సో ఆర్డర్ ప్లేస్ చేసుకోవాల్సిన నెంబర్, WhatsApp చేయాల్సిన నెంబర్, కాల్ చేయాల్సిన నెంబర్ కూడా అదే. సో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని సేవ్ చేసుకోండి. అండ్ స్టోర్ లొకేషన్ కూడా, స్టోర్కి కూడా విజిట్ అవ్వచ్చు. సో స్టోర్ లొకేషన్ వచ్చేసి Hyderabad ECIL Nagarjuna colony road number 2 Sunset hospital opposite లైన్లోనే ఉంటుంది. డీటెయిల్స్ కావాలనుకున్న వాళ్ళు WhatsApp చేయండి. Thank you. Next వీడియోలో కలుద్దాం. బాయ్.